హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను మంచి కంటెంట్తో అయితే వీడియో చేస్తున్నానండి. ఇదైతే చాలామందికి ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఈ దీని గురించి చాలామంది తెలీదు. అదేంటి అంటారా, చీట్లండి. మనం ఇంటి దగ్గర అయితే ఇళ్ళ దగ్గర చాలామంది అంటే చీట్లు అనేది వేసుకుంటారు కదా, పది మంది కూడి ఒక చోట. డ్వాక్రాలకు సంబంధించి కాదండి ఇది, చీట్లు అంటారు కదా, చిట్టీలు అంటారు అదే అనమాట. ఇందులో ఇరవై ఐదు వేలని, యాభై వేలని, లక్ష రూపాయలని చెప్పి ఇంకోటి రెండు లక్షలని, ఐదు లక్షలని చీట్లు ఉంటాయి. ఇందులో ఏంటంటే నేను మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి పేపర్ మీద అయితే ఇలా రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇరవై ఐదు వేల చీటీ ఎగ్జాంపుల్గా తీసుకుంటే పది నెలలు, ఇరవై నెలలు పెట్టుకోవచ్చు. యాభై వేలు కూడా అంతేనండి, పది నెలలు, ఇరవై నెలలు, లక్ష రూపాయలు కూడా అంతే. అయితే ప్రతి నెల ఎంత కట్టాలి? ఇరవై ఐదు వేలకైతే మనం పది నెలలు పెట్టుకున్నామంటే రెండు వేల ఐదు వందల కాడికి పది నెలలు కట్టాలండి మామూలుగా, పాట ఏమీ పెట్టకుండా ఉంటే. లేదు యాభై వేలు చీటీ అనుకోండి, ఐదు వేలు కాడికి ప్రతి నెల కట్టాలండి. లక్ష రూపాయలు అనుకోండి, పది నెలలు అయితే పదివేలు కాడికి కట్టాలి. అదే ఇరవై నెలలు అనుకోండి, నెలలు ఎక్కువ కాబట్టి పన్నెండు వందల యాభై అనో, లేకపోతే ఐదు వే యాభై వేలకి రెండు వేల ఐదు వందలనో, లేకపోతే ఐదు వేలనో లక్ష రూపాయలకి అలా కట్టాలి. ఇందులో మెయిన్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చీట్లు అనేవి ఒక మనిషి కండక్ట్ చేస్తారు. ఇప్పుడు ఇంటి దగ్గర మనం మన ఇంట్లో మన కాలనీలో ఇప్పుడు పది మంది కలిసి ఒక చీటీ వేసుకుంటున్నారంటే ఒక మనిషి వేస్తారు. వాళ్ళకి ఏంటంటే కమిషన్ కింద అనమాట, దేవుడి పాట అంటారు. దేవుడి పాట కింద ఇంతని తీసుకుంటారు. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం యాభై వేల చీటీ అయితే నేను తీసుకుంటున్నానండి. అది ఎందుకని యాభై వేలు అంటే మీకు ఈజీగా అర్థం అవ్వాలి, ఎందుకంటే చాలామంది వేసేది యాభై వేలు లక్ష రూపాయలు ఇరవై నెలలు పెట్టుకుంటారు, పది నెలలు కూడా పెట్టుకోరు కదా. అందుకని దీని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ నెల యాభై వేలు చీటీ అయితే ఇరవై నెలలకు చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు నాకు అవసరం ఉందండి, నేనైతే యాభై వేలు చీటీ ఇరవై నెలల్లో ఒక మనిషిని నేను నాకు పాట పెట్టి నాకు చీటీ ఈ నెలలో అవసరం, నాకు ఈ స్కూల్ ఫీజులను లేకపోతే ఇంకా ఏదన్నా నాకు అవసరం ఉంది, లేకపోతే మా అమ్మాయి మ్యారేజ్ అనో అలా ఉంటాయి కదా, అలాంటి నీడ్స్ కోసం నేను పాట పోయినా పర్వాలేదు అనుకుని నేనైతే పాట పెంచాలనుకుంటా. అప్పుడు ఏం చేస్తారంటే పా ఆ పాట ఎవరైతే చీట్లు కండక్ట్ చేస్తున్నారో ఆ పర్సన్ దేవుడి పాట అని చెప్పి ఫస్ట్ పెడతారండి. యాభై వేలు కదా, ఇరవై నెలలు కాబట్టి రెండు వేల ఐదు వందలు అనేది దేవుడి పాట. ఆ రెండు వేల ఐదు వందలు అనేది వాళ్ళకేనండి, ఎందుకనంటే వాళ్ళ కమిషన్ అనమాట. ఎంతమందిని మరి గ్యాదర్ చేసి పది మందిని మరి ఒక షాట్ పెట్టి వాళ్ళతో కట్టించుకోవాలి, పాడిన వాళ్ళకి కరెక్ట్గా ఇవ్వాలి డేట్స్ ప్రకారం, పది రోజులు టైం పెట్టుకొని కదా, అందుకని చెప్పి. అయితే ఇలా రెండు వేల ఐదు వందలు దేవుడి పాట అనేది పెట్టుకుంటే ఒకవేళ ఫస్ట్ పర్సన్, సెకండ్ పర్సన్ అలా పాట పెంచుకుంటూ వెళ్తారు. దేవుడి పాట రెండు వేల ఐదు వందల నుంచి పదివేలు వరకు వెళ్ళింది అనుకోండి, పదివేలు లాస్ట్కి ఇంకెవరు పాడట్లా, ఆ పదివేల్లో నుంచి దేవుడి పాట రెండు వేల ఐదు వందలు అనేది తీసేయాలన్నమాట. అది పాట పోయినట్టు కాదు కాబట్టి పదివేల నుంచి రెండు వేల ఐదు వందలు తీసేసి ఏడు వేల ఐదు వందలు అనేది పాట పోయిందనమాట. ఆ ఏడు వేల ఐదు వందలు ఏం చేస్తారు అంటే ఇరవై మంది అని చెప్పాను కదా, ఆ ఇరవై మందికి పంచాలన్నమాట. అందులో పాట పాడుకున్న వాళ్ళు కూడా ఉంటారనమాట, వాళ్ళకు కూడా పంచాలి. అలా ఒక్కొక్క పర్సన్కి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు లాభం వస్తే ఏడు వేల ఐదు వందలని ఇరవై మంది పంచితే మూడు వందల డెబ్బై ఐదు వస్తుంది. ఆ మూడు వందల డెబ్బై ఐదు మనం ప్రతి నెల కట్టాల్సింది ఎంత అని చెప్పాను, రెండు వేల ఐదు వందలు కదా. అలా ఇరవై నెలలు కట్టాలని చెప్పా. అయితే ఫస్ట్ నెల మనకి లాభం వచ్చింది ఎంత, మూడు వందల డెబ్బై ఐదు. ఆ మూడు వందల డెబ్బై ఐదు తీసేసి రెండు వేల నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రం ఈ నెల కట్టాలండి. అంటే నేను పాడుకున్నాను కదా, నేను పాడుకున్నాను కాబట్టి ఈ రెండు వేల నూట ఇరవై ఐదు రూపాయలు మినాయించి యాభై వేల్లో మిగిలిన డబ్బులు ఆ రెండు వేల ఐదు వందలు దేవుడి పాట తీసేసి ఈ రెండు వేల నూట ఇరవై ఐదు నా కట్టుబడి తీసేసి మిగిలిన డబ్బులు అయితే నాకు ఇస్తారు. అయితే ఈ చీట్లలో ఏంటంటే మనం కట్టే కట్టుబడులు ప్రతి నెల ఎంత కడతాం ఏంటనేది చీటీ పాటను బట్టి ఉంటుందండి. కాబట్టి అంటే పాట ఎంత పోయింది, ఫస్ట్ నెల పా ఇప్పుడు పాడుకున్న వాళ్ళకి పదివేలు పెట్టారు, పదివేలు అనేది లాసే కదండి. అంటే పదివేలు మనకి అవసరాన్ని బట్టి. అదే బయట వడ్డీలు తీసుకున్నాం అనుకో, అవి వడ్డీలు కట్టుకోవడానికే సరిపోద్ది, అసలుకి ఉండదు కదా. అయితే దీని గురించి మే నేనైతే నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి, దీనికి వల్ల లాభమా నష్టమా అని. నేను ఇందులో అయితే మా అమ్మ వాళ్ళు కూడా చీట్లు వేసి దీనిలో చాలా అంటే చాలా అంటే ప్రాసెస్ ఇందులో చాలా జరిగింది. మీకు అదంతా డీటెయిల్స్గా వీడియో అయితే పెడతాను. ఈ చీట్ల గురించి అయితే మీకైతే కొంచెమైనా అర్థమై ఉంటుంది ఈ వీడియో అని అనుకుంటున్నాను. Thank you so much.